ఓం నమః శివాయ. PRAGATHI NEWS CHANNEL వీక్షించు ప్రేక్షకులందరికీ శుభాభివందనం. రత్నధారణలో భాగంగా ముత్యము. ముత్యము చంద్రునికి ప్రతీకగా చెప్పబడినది. ముత్యాలు తెల్లగా స్వచ్ఛంగా ప్రకాశిస్తుంటాయి. ఇవి గుండ్రంగాను బియ్యపు గింజల వలె వంకరగా కూడా దొరుకుతాయి. ఇవి ఎక్కువగా ముత్యపు చిప్పలలో దొరుకుతాయి. నత్తజాతికి చెందిన డిప్పలు కలిగిన ఒక రకమైనటువంటి చేపలు సముద్రంలో అట్టడుగున తిరుగుతున్నప్పుడు ఇసుక రేణువులు ఈ డిప్పలలో చేరి వీటికి ఇబ్బందిని కలుగజేస్తాయి. వీటి నుండి రక్షణకై ఆ ప్రాంతంలో ఒక రకమైనటువంటి స్రావం స్రవిస్తాయి. ఆ స్రావం అనగా ఆ ద్రవం గట్టిపడి ముత్యంగా రూపొందుతుంది. బృహత్ సంహితనందు ఈ ముత్యాలు లభించే స్థలాలను తెలియజేస్తూ ఏనుగు కుంభస్థలాలలోను, సర్పాల శిలలపై శిరలపైనను, ముత్యపు చిప్పలలోను, శంఖాలలోను, మేఘాలలోను, వెదురు బొంగులలోను, చేపలలోను మరియు అడవి పంది కోరలలోనూ లభిస్తాయని చెప్పబడినది. అయితే మంచి ముత్యాలు ముత్యపు చిప్పలలో లభిస్తాయని చెప్పబడినది. సముద్రపు చిప్పలలో లభించే ముత్యాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి శృంగణం. ఈ ముత్యాలు ఎర్రని రంగులో లభిస్తాయి, చాలా ఇలువ కలిగి ఉంటాయి. రావణం ముత్యపు చిప్పలలో లభించేవి, ఇవి బంగారు రంగులో ఉంటాయి. తామ్రపర్ణి, ఇవి రాగి బంగారు రంగులో లభిస్తాయి. మరియు స్వాతి ముత్యాలు స్వాతి కార్తెలో అంటే సూర్యుడు స్వాతి నక్షత్రములో సంచరించే సమయంలో ముడుచుకున్న ముత్యపు చిప్పలు తెరుచుకుంటాయి. ఆ సమయంలో పడిన వర్షం ఆ చిప్పలలో చుక్కలుగా పడిన తర్వాత ముడుచుకుంటాయి. అవి లోపల ఘనీభవించి ముత్యాలుగా మారుతాయి. వీటినే స్వాతి ముత్యాలు అంటారు. ఈ స్వాతి ముత్యాలు ఆకారాన్ని బట్టి మూడు రకాలుగా చెప్పబడినది. ఒకటి సుతారం, మలినం కాకుండా ఏ దోషాలు లేకుండా నక్షత్రం వలె ప్రకాశిస్తుంటాయి. ఆణి, మేలిమి కాంతులతో ప్రకాశిస్తూ గుండ్రంగా ఉండే వాటిని ఆణి అంటారు. సుపాణి నిర్మలమైనటువంటి కాంతితో ప్రకాశిస్తూ ఉంటాయి. ఈ విధంగా మూడు రకాలుగా ముత్యపు చిప్పలను మనం చూడవచ్చును.
అయితే రత్నశాస్త్రమునందు ముత్యాలకు పది దోషాలు చెప్పబడినవి. ఒకటి దృశ్యం. మూడు మూలలుగా త్రికోణంగా ఉంటే వాటిని దృశ్యం అనే దోషంగా చెప్పబడుతుంది. పార్శ్వకం గుంటలు కలిగినవి, త్రివృత్తం మూడు పొరలు కలిగినవి, కాకపాణి నల్లని రంగుతో ఉండేవి, వికటపీఠం చిన్న చిన్న బుడిపులు కలిగినటువంటివి, విద్రుమం ఎర్రగా ఉండేవి, జఠరం కాంతిహీనంగా మాసినట్లుగా ఉండేవి, ధూమ్రకం పొగ వంటి మబ్బు రంగు రూపంలో గలవి, మత్యాక్షి చేప కన్నుల వలె ఉండేవి, శక్తికా స్పర్శకం ఇసుక రేణువులు అంటుకొని ఉండేవాటిని. ఈ పది దోషాలు కలిగినటువంటి ఈ ముత్యములను ధరించడం అంత మంచిది కాదు. ముత్యమును పరీక్షించే విధానాన్ని పరిశీలిస్తే గోమూత్రములో కొద్దిగా ఉప్పు కలిపి అందులో ముత్యాలను నానబెట్టిన తర్వాత వరి ఊకతో తోమినప్పుడు ఆ ముత్యము పగలకుండా పొరల పొరలుగా ఊడకుండా ఉంటే, ప్రకాశిస్తూ ఉంటే అది మంచి ముత్యంగా చెప్పబడినది. ఈ చంద్రుడు మనోకారకుడు. చంద్రునికి సంబంధించిన రత్నం ముత్యం. ఇది మనశ్శాంతికి, దాంపత్య సుఖం కోసం ముత్యం ధరించడం మంచిది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రములు తమ జన్మ నామ నక్షత్రములుగా కలవారు, కర్కాటకముల లగ్నములో జన్మించిన వారు, చంద్రదశలో జరుగుతున్నప్పుడు మరియు ఏ గ్రహానికి చెందిన దశ జరుగుతున్నా, చంద్ర అంతర్దశ జరుగుతున్న సమయాలలోనూ మరియు ఏ నెలలో అయినా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీలలో జన్మించిన వారు ఈ ముత్యమును వెండిలో కుడి తర్జనీ వేలుకు ధరించవలెను. వీటిని వలన ధరించడం వలన కలుగు నష్టాలను చూసినట్లయితే వ్యాపారంలో నష్టాలు గలవారు, జనాకర్షణ తగ్గినవారు, ప్రజా వ్యతిరేకత, మానసిక ఆందోళన, ఆప్త బంధువులతో గొడవలు, చిత్తభ్రమణం, మాతృగండం, మాతృగణము వారితో గొడవలు ఉన్న ఈ ముత్యమును ధరించవలెను. ఈ ముత్యములు పొందిన ఆభరణాలను పాలతో శుద్ధి చేసి చంద్రాది దేవతలైన శ్రీ మహాలక్ష్మి మూలమంత్రమును చేసి లేదా శ్రీ సూక్తంలో చంద్రమంత్రాన్ని అనుసంధానము చేసి ధరించాలి. సోమవారం రోజున మంచి శుభ నక్షత్రం, శుభ తిథి కలిగిన రోజు ఉదయం ఆరు నుండి ఏడులోగా చంద్రహోరలో తెల్లని పుల్లుతో ఆభరణాన్ని పూజించి ఈ రత్నాన్ని ధరించవలెను. ఈ రత్నాన్ని అనగా ఈ ముత్యాన్ని ధరించటం వలన మానసిక శాంతి కలుగుతుంది, ఉన్నత విద్య కలుగుతుంది, మానసిక వ్యాధులు తొలగుతాయి, నేత్ర వ్యాధుల నుండి విముక్తి కలుగును, తేజస్సు పెరుగును, తెలివితేటలు వృద్ధి అవుతాయి. ముత్యానికి మారుగా మనము చంద్రకాంతి శిలను కూడా ఉపయోగించవచ్చును. కాబట్టి మానసిక ప్రశాంతత కోరువారు ఈ ముత్యమును ధరించడం చాలా మంచిది. స్త్రీలకు ఈ ముత్యమును ధరించడం వల్ల మానసిక ప్రశాంతత తప్పక చేకూరగలదు. మీ అందరికీ మానసిక ప్రశాంతత కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.